అందరికీ నమస్తే అండి. మాచర్ల ఎమ్మెల్యే Pinnelli ramakrishna reddy గారికి హైకోర్టులో ఊరట దక్కింది. యాక్చువల్లీ ఆయనకు ఒక నాలుగు రోజుల కిందటే ఊరట వచ్చింది. ఈవీఎంలు ధ్వంసం చేసిన కేసులో ఆయన్ను అరెస్ట్ చేయడానికి ఎనిమిది పోలీసు బృందాలు గాలిస్తున్న వేళ ఆయన హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ వేశారు. దాన్ని విచారణకు స్వీకరించిన హైకోర్టు ఆయనకు ఆరో తేదీ వరకు అరెస్ట్ చేయొద్దు అని చెప్పింది. సో ఆ తర్వాత అంటే ఆయన ఇంకా అరెస్ట్ చేసే అవకాశం లేకపోవడంతో ఆయన ఎలాగైనా అరెస్ట్ చేయాలనుకున్నారో లేదంటే ఆయన చేసిన విధ్వంసాలు మళ్ళీ వీడియోల రూపంలో బయటకు వచ్చాయో ఏం జరిగిందో కానీ ఆయన మీద త్రీ జీరో సెవెన్ కేసు పెట్టారు. త్రీ జీరో సెవెన్ అంటే యాక్చువల్గా నాన్ బెయిలబుల్ కేసు. అసలు బెయిల్ ఒక నైంటీ డేస్ మూడు నెలల వరకు బెయిల్ కూడా ఇచ్చే అవకాశం ఉండదు, హత్యాయత్నం కేసు. సో ఆ కేసు పెట్టారు. అలాగే ఇంకొన్ని కేసులు నమోదయ్యాయి. సో అంటే ఈవీఎం ధ్వంసం చేసిన కేసులో కాకపోయినా ఈ కేసులో ఆయన అరెస్ట్ చేస్తారని అందరూ భావించారు. సో ఆయన దీనిలో కూడా ముందస్తు బెయిల్ పిటిషన్ వేసుకున్నారు హైకోర్టులో. ఈరోజు మూడు రోజులుగా విచారించిన హైకోర్టు ఈరోజు తీర్పు ఇచ్చింది. ఆయనకు జూన్ ఆరో తేదీ వరకు ఆయన్ను అరెస్ట్ చేయొద్దు, ఈవీఎం ధ్వంసం కేసులో ఇచ్చిన ఏవైతే తీర్పులో షరతులు ఇచ్చామో అవే షరతులు దీనిలో కూడా కంటిన్యూ అవుతాయి. ఆయన కౌంటింగ్ ప్రక్రియలో పాల్గొనవచ్చు, కాకపోతే మాచర్ల నియోజకవర్గంలో వెళ్ళకూడదు. అక్కడ మాచర్ల నియోజకవర్గంలో వాళ్ళ అనుచరులు ఏమైనా గొడవ చేసినా సరే ఆయనదే బాధ్యత. అక్కడ శాంతి భద్రతలు జాగ్రత్తగా ఉండాలి. ఇవ ఇలా కొన్ని కీలకమైన షరతులతో హైకోర్టు ఈరోజు తీర్పు ఇచ్చిందనమాట. దాంతో Pinnelli ramakrishna reddy గారికి ఒక రకంగా ఊరట దక్కినట్టే. ఇది తాత్కాలికం, జూన్ ఆరో తేదీ ఉంటుంది అసలు సినిమా. ఇది ఏ అభ్యర్థి అయినా అంతే, ఏ అభ్యర్థి అయినా ఎంత పెద్ద కేసుల్లో ఇరుక్కున్నా సరే కౌంటింగు, పోలింగ్ ఇదంతా వాళ్ళకి లైఫ్ ఇంపార్టెంట్ కదా, లైఫ్ టర్నింగ్ కదా, వాళ్ళ జీవితాంతం దాని గురించే కదా పాలిటిక్స్ అన్నాక. సో దీనిలో కోర్టులు కాస్త వెసులుబాటు ఇస్తాయి. సో ఇప్పుడు జూన్ ఆరో తేదీన ఏం జరుగుద్ది, నేను గతంలో చెప్ చెప్పిందే. ఒకవేళ జూన్ నాలుగో తేదీన ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, ఒకవేళ టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిందనుకోండి, పోలీసులు వేట కంటిన్యూ అవుద్ది. ఏదైతే ఇప్పుడు వేట జరుగుతుందో అదే వేట కంటిన్యూ అవుద్ది. Pinnelli ramakrishna reddy గారికి వ్యతిరేకంగా పావులు కదులుతాయి. ఇంకా కొత్త కొత్త కేసులు నమోదైనా ఆశ్చర్యపోక్కర్లా. అప్పుడు ఆయన కోర్టుల్లో న్యాయ పోరాటం చేసుకోవాల్సిందే. కో వీళ్ళు కేసులు పెడతారు, ఆయన కోర్టుకు వెళ్తాడు, ఈయన కేసులు పెడతారు, వాళ్ళు కోర్టుకు వెళ్తారు. మేబీ అరెస్ట్ జరిగితే జరగచ్చు, లేదా కోర్టులో వెసులుబాటు ఇస్తే ఇవ్వచ్చు. అంటే పోలీసుల వేట ఆగదు. టీడీపీ ప్రభుత్వ వేట అనేది ఐదేళ్ళు కొనసాగుతూనే ఉంటుంది, ఆగదు అనేది స్పష్టం జూన్ ఆరో తేదీకి. అప్పుడు పోలీసులే కావాలని మళ్ళీ హైకోర్టు తలుపు తడతారు, ఇదిగో ఆయన బెయిల్ క్యాన్సిల్ చేయండి, మీరు ఇచ్చిన గొడవ అయిపోయిందని. ఒకవేళ వైసీపీ ప్రభుత్వం వచ్చిందనుకోండి, మొత్తం రివర్స్ అవుద్ది. ఆయన హండ్రెడ్ పర్సెంట్ సేఫ్. ఆయన దర్జాగా ఇన్నాళ్ళు ఎలాగైతే ఉన్నారో నియోజకవర్గంలో రాజులాగా అలాగే ఉంటారు. సో ఎన్నికల ఫలితాలే ఆయన భవిష్యత్తును నిర్దేశించబోతున్నాయి. వైసీపీ అధికారంలోకి వస్తే చాలు. వైసీపీ అధికారంలోకి వచ్చి ఆయన ఒకవేళ ఓడిపోయినా ఆయనకు కొంత రిస్క్ ఉంటుంది.
అప్పుడు బ్రహ్మారెడ్డి గారు టీడీపీ నుంచి గెలిస్తే ఆయన గేమ్ ఆయన ప్లే చేస్తాడు, అప్పుడు కూడా ఆయనకు రిస్కే. ఒకవేళ ఆయన గెలిచి వైసీపీ అధికారంలోకి రాకపోతే అది కూడా ఆయనకు రిస్కే. ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేగా ఆయన కోరలేని పాములాగానే కష్టమే. అంటే ఇక్కడ ఒక నాలుగు ఆప్షన్స్ ఉన్నాయనుకుంటే మూడు ఆప్షన్స్ ఆయనకు వ్యతిరేకంగానే ఉన్నాయి. ఒకే ఒక్క ఆప్షన్ ఆయనకు పాజిటివ్ ఏంటంటే ఆయన గెలవాలి, ఆయన పార్టీ అధికారంలోకి రావాలి, అది ఆయనకు పాజిటివ్, ఆయన సేఫ్. మిగిలిన మూడు కూడా ఆయన ఓడిపోయి ఆయన పార్టీ అధికారంలోకి వచ్చినా కష్టమే, ఆయన గెలిచి ఆయన పార్టీ అధికారంలోకి రాకపోయినా కష్టమే, ఇలా ఉన్నాయన్నమాట. సో అందుకే Pinnelli ramakrishna reddy గారి విషయం అంటే జూన్ ఆరో తేదీ తర్వాత ఏం జరగబోతోంది అనేది మనం కళ్ళకు కట్టినట్టు అంచనా వేసుకోవచ్చు, ఊహించుకోవచ్చు. సో మాచర్ల నియోజకవర్గంలో రాజకీయ భవిష్యత్తు కూడా మారబోతోంది. ఇన్నాళ్ళు గత ఇరవై సంవత్సరాలుగా జరిగిన రాజకీయం మేబీ జూన్ నాలుగో తేదీ తర్వాత మాచర్లలో ఉండకపోవచ్చు, నెక్స్ట్ లెవెల్లో ఉండొచ్చు. Thank you.